అసలే చలికాలం, చలి బాగా ఎక్కువ ఉంది. ఈ టైంలో కోల్డ్ ఎక్కువ చేస్తూ ఉంటుంది కదా. సో మూసుకుపోయిన ముక్కురంధ్రాలు లేచి నాట్యం చేసేలాగా మంచి చికెన్ కర్రీ చేసుకుందాం, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే నీట్గా చికెన్ కడిగి పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి దాక పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని పచ్చిమిరపకాయలని వేసి బాగా ఫ్రై చేసి ఇందులోకి నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకొని చికెన్ ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసి కొంచెం పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గిన తర్వాత కూరకు సరిపోయినంత కారాన్ని అలాగే ఉప్పుని వేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఈ చికెన్ని కలిపి మగ్గనివ్వండి. ఇది మగ్గుతూ ఉంటుంది. ఈలోపు కూరకు కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాం, వచ్చేసేయండి. ఒక మిక్సీ గిన్నెలో అల్లాన్ని, వెల్లుల్లిపాయని, గసగసాలని, జీలకర్రని, ధనియాలని, యాలక్కాయలని, లవంగాల్ని, దాల్చిన చెక్కని అన్నిటిని కలిపి మిక్స్ చేసి పెట్టుకోండి. ఈలోపు కూర మగ్గిపోయింది. కూరకు సరిపోయినన్ని వాటర్ వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని ఇందులో వేసేసుకొని ఒక పది నిమిషాలు బాగా ఉడకనిచ్చి ఉప్పును అడ్జస్ట్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే నాట్యం చేయడం కాదు, భరతనాట్యం చేస్తాయి. మీ Rajahmundry ammayi tho muchatlu. Subscribe.